అనంత దయాళుడు, పాపిని కరుణించవచ్చిన పరలోకనాథుడు, పాపిని కరుణించవచ్చిన పరలో ఇమ్మానుయేలుగా మనతో ఉన్న రక్షణ మిత్రుడు, ఇమ్మానుయేలుగా మనతో ఉన్న రక్షణ మిత్రుడు. అదిగో అందాల తార అద్భుత రీతిగా ఉదయించెను, ఆది దేవుడే దివ్య మానవ రూపిగా ఇలా జన్మించెను, ఇలా జన్మించెను. రేయిలో నా రక్షకుడు నరరూపిగా రుదించెను, నగిరేయిలో నా రక్షకుడు నరరూపిగా రుదించెను. పశువుల పాకలు పవలించెను, పాపము మాపక భువికొచ్చెను. పశువుల పాకలు పవలించెను, పాపము మాపక భువికొచ్చెను. అదిగో అందాల తార అద్భుత రీతిగా ఉదయించెను, ఆది దేవుడే దివ్య మానవ రూపిగా ఇలా జన్మించెను, ఇలా జన్మించెను. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy Christmas to you.
మానవాళి రక్షణకై దేవుని కృప ప్రత్యక్షమాయెను. రెండవ పఠనము పునీత పౌలు గారు తీతుకు రాసిన లేఖ 2వ అధ్యాయము 11వ వచనం నుంచి 14వ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు గారు తీతుకు రాసిన లేఖ 2వ అధ్యాయము 11 4వ వచనం వరకు. సర్వమానవాళి రక్షణకై దేవుని కృప ప్రత్యక్షమయ్యెను. భక్తిహీనతను లౌకిక మోహములను విడనాడి ఇంద్రియ నిగ్రహము కలిగి రుజు మార్గమున పవిత్రమైన జీవితమును గడపవలనని మనకు ఆ కృప బోధించుచున్నది. ఇట్లు ఇహలోకమందు జీవించుచు సర్వోన్నతుడగు మన దేవుని రక్షకుడగు యేసు క్రీస్తు మహిమ ప్రత్యక్షమగు శుభదినము కొరకు నిరీక్షణతో వేచియుండవలయునని మనకు ఆ కృప తెలుపుచున్నది.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విముక్తులను చేసి సత్కార్యముల యందు ఆసక్తి గల వారిగా తన కొరకు పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఇది ప్రభు వాక్కు.
వందనములు.
జగమంతా నీ ప్రేమలో తేలియాడగా, జనులంతా నీ వాకిలో తరించగా. జగమంతా నీ ప్రేమలో తేలియాడగా, జనులంతా నీ వాకిలో తరించగా.
నీ ప్రేమలో తేలియాడగా, జనులంతా నీ వాక్కులో తరించగా.
మానవుడై మా మధ్య పుట్టినావయ్యా, దేవుడవై మా గుండెల్లో నిలిచినావయ్యా.
మానవుడై మా మధ్య పుట్టినావయ్యా, దేవుడై మా గుండెల్లో నిలిచావయ్యా. దేవునికి హల్లెలూయా, మనసారా పాడెదము హల్లెలూయా. మహిమగల దేవునికి హల్లెలూయా,
మనసారా పాడెదము హల్లెలూయా.
దేవుడే మానవుడై జన్మించెను.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ ప్రేమను మాలో కనుగొనగా జీవవాక్కువై ఉదయించావు. ఈ లోకములో మేము జనించగా నీ ఆత్మతో మమ్ము నడిపించావు.
నీ ప్రేమను మాలో కనుగొనగా జీవవాకువై ఉదయించావు. ఈ లోకములో మేము జయించగా నీ ఆత్మతో మమ్ము నడిపించావు.
ప్రతి హృదయం నిన్ను కీర్తించగా నీ కృపతో మమ్ము దీవించావు.
ప్రతి ఉదయం నిన్ను కీర్తించగా నీ కృపతో మమ్ము దీవించావు. మహిమగల దేవునికి హల్లెలూయా, మనసారా పాడెదము హల్లెలూయా. మహిమగల దేవునికి హల్లెలూయా, మనసారా పాడెదము హల్లెలూయా. దేవుడే మానవుడై జన్మించెను.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభువు మీతో ఉందునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
ఆ కాలమున తన సామ్రాజ్యమందు జనాభా లెక్కలు సేకరింపవలెనని అగస్టు చక్రవర్తి అధికారులను ఆజ్ఞాపించెను.
ఈ మొదటి జనాభా లెక్కల సేకరణ కురేనియా సిరియా మండలాధిపతిగా ఉన్న కాలమున జరిగెను. అందులో పేర్లు రాయించుకున్నటకు ప్రజలందరూ తమ తమ పటములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశస్థుడైనందున గలిలయ సీమలోని నజరేతు నుండి యూదియా సీమలో ఉన్న దావీదు పట్టణముకు బెత్లెహేమునకు జనాభా లెక్కల్లో తమ పేర్లను చేర్చుకున్నటకై తనకు నిశ్చయార్థము చేయబడిన గర్భవతి అయిన మరియమ్మను కూడా వెంటబట్టుకుని వెళ్ళెను. వారచట ఉన్నప్పుడు మరియమ్మకు ప్రసవ కాలము సమీపించెను. మరియమ్మ తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఏలైనా వారికి సత్రములో చోటు లేకుండెను. ఆ ప్రాంతమున గొర్రెల కాపరులు రాత్రివేళ పొలములలో గొర్రెల మందలను కాయుచుండిరి. దేవదూత వారి ఎదుట ప్రత్యక్షమాయెను. ప్రభు మహిమ వారిపై ప్రకాశింపగా వారు మిక్కిలి భయభ్రాంతులైరి. దేవదూత వారితో ఇట్లనెను, మీరు భయపడవలదు. సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారము మీకు వినిపించెదను. నేడు దావీదు నగరమున మీకొక రక్షకుడు పుట్టెను. ఆయన క్రీస్తు ప్రభువు. శిశువు పొత్తిగుడ్డలలో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టబడి ఉండుట మీరు చూచెదరు. ఇదియే మీకు ఆనవాలు అనెను. వెంటనే ఆ దేవదూతతో పరలోక దూతల సమూహము ప్రత్యక్షమై సర్వేశ్వరుని ఇట్లు స్తుతించెను. మహోన్నత స్థలములో సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున ఆయన అనుగ్రహమునకు పాత్రులకు వారికి శాంతి కలుగునుగాక. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకే స్తుతి కలుగునుగాక.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభువు ఈ లోకాన జన్మించారు. మరి ఈ సమయంలో ఇది మనకందరికీ కూడా ఒక ఆనందదాయకమైన రోజు. ఎందుకంటే క్రీస్తు ప్రభువు మన కోసం, మనందరి పాపాల కోసం, మనలో హృదయ పరివర్తనం రావాలని క్రీస్తు ప్రభువు తన్ను తాను తగ్గించుకొని మానవ మాతృడిగా ఈ లోకాన జన్మించాడు. కాబట్టి మనందరి కోసం జన్మించిన ఆ క్రీస్తు భగవానుని, ఆ చిన్నారి బాల యేసును ఈ సమయంలో మన హృదయంలోకి ఆహ్వానిద్దాం. ఎందుకంటే ఆయన మనందరి కోసం ఈ లోకంలో ఒక సామాన్య వ్యక్తిగా జన్మించాడు. కాబట్టి అందరం కూడా దేవుని స్తుతిద్దాం, దేవుణ్ణి ఘనపరుస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, పవిత్రాత్మ దేవ వందనం,
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, పవిత్రాత్మదేవ వందనం,
పవిత్రాత్మ దేవ స్తోత్రం,
పవిత్రాత్మదేవ స్తోత్రం,
పవిత్రాత్మ దేవ ఆరాధన,
పవిత్రాత్మదేవ ఆరాధన,
చిన్నారి బాల యేసుకు వందనం,
చిన్నారి బాలయేసుకు వందనం,
చిన్నారి బాల యేసు ఆరాధన,
చిన్నారి బాలయేసుకు ఆరాధన,
చిన్నారి బాల యేసు మహిమ,
చిన్నారి బాలయేసుకు మహిమ.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఏ గుడిలో పుడితేనే కాదు జయంతి, క్రీస్తు నా గుండెలో పుడితేనే క్రీస్తు జయంతి. ఏ
గుడిలో పుడితేనో కాదు జయంతి, యేసు నా గుండెలో పుడితేనే క్రీస్తు జయంతి.
ఊరు నజరేతు, నా ఇల్లే బెత్లెహేము.
నా ఊరు నజరేతు, నా ఇల్లే బెత్లెహేము.
పుట్టబోవు ఆ శిశువుకు పశుల పాకనే నౌతా.
పుట్టబోవు నా ప్రభువుకు పశుల పాకనే నౌతా.
ఏ గుడిలో పుడితేనే కాదు జయంతి,
క్రీస్తు నా గుండెలో పుడితేనే
క్రీస్తు జయంతి.
ఈ గుడిలో పుడితేనే కాదు జయంతి, యేసు నా గుండెలో పుడితేనే క్రీస్తు జయంతి.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, పునీత యోహాను గారు రాసిన క్రీస్తు సువార్త 1వ అధ్యాయము 1వ వచనం మనం చూసినట్లయితే అక్కడ వాక్కు ఈ విధంగా ఉంటూ ఉంది. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. మరి ఆ వాక్కు ఈరోజు జన్మించాడు. కొట్టి మిట్టాడుతున్న మనందరినీ కూడా రక్షించడానికి దేవుడే మానవుడై ఈ లోకంలో జన్మించిన శుభరాత్రి ఈరోజు. ఎందుకంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం చూస్తూ ఉన్నాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతి వాడును నాశనము చెందక నిత్య జీవం పొందుటకై అట్లా చేసెను. అవును క్రీస్తులో ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే దేవుని ప్రేమకు నోచుకోలేక, ఎవరైతే దేవుడంటే గౌరవం, భయం, భక్తి లేకుండా జీవిస్తూ ఉన్నారో, ఎవరైతే పాపపు కార్యాలు చేస్తూ ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారో అటువంటి అందరికీ కూడా తన యొక్క ప్రేమను చూపించటానికి క్రీస్తు భగవానుడు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. క్రీస్తు ప్రభువు ఈ లోకంలో జన్మించాడు అనేది ఒక చారిత్రాత్మకం.